ఉమ్మడి వరంగల్ జిల్లాలో రాత్రి వర్ష బీభత్సం సృష్టించింది. నర్సంపేట్ డివిజన్ వ్యాప్తంగా రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన వర్షానికి వరి పైరు నేల కొరిగింది. రోడ్ల మీద ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దైంది. ప్రభుత్వం తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో రాత్రి కురిసిన వర్షం బీభత్సం సృష్టించింది. నర్సంపేట్ డివిజన్ వ్యాప్తంగా రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన వర్షానికి వరి పైరు నేల కొరిగింది. రోడ్ల మీద ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దైంది. ప్రభుత్వం తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు.
నేను దాదాపు ఒక 2 ఎకరాల విస్తీర్ణం లోపల వరి ధాన్యాన్ని సాగు చేయడం జరిగింది. అయితే అవి 3 నెలల కాలం పాటు కష్టపడి తీసుకొచ్చి ఇక కాంటా వేసుకుందాం అనేటటువంటి సందర్భంలో ఈ రోడ్డు మీద ఆరబోసుకున్నాను. ఈ సమయం లోపల అకాలంగా వచ్చినటువంటి ఈ వర్షాల వల్ల, రాత్రి కురిసినటువంటి ఆ వర్షం వల్ల మొత్తం వరి ధాన్యం అంతా కూడా పరదాలు కప్పినప్పటికీ విపరీతమైనటువంటి గాలి వచ్చి ఆ గాలికి పరదాలన్నీ లేచిపోయినాయి. ఆ పడినటువంటి భారీ వర్షం వల్ల వరి ధాన్యం మొత్తం కూడా తడిసిపోయింది. మరి తడిసిపోయినటువంటి ధాన్యాన్ని అమ్మడం కూడా చాలా ఇబ్బందికరమే. మరి ఇంతకాలం కష్టపడి ఈ ఒక్క రాత్రితో మేము చేసినటువంటి 3 నెలల కష్టం అంతా కూడా మరి నేలపాలైపోయింది. ఒకసారి మీరు చూడండి, నా ధాన్యం అంతా కూడా రోడ్డు వెంబటి కొట్టుకొని పోయింది. దాదాపు దీంట్లో ఒక పావులంత ధాన్యము రోడ్డు వెంబటి వరదలో కొట్టుకుపోవడం జరిగింది.
నిన్న నైటు పడ్డ అకాల వర్షానికి పంటలు, పొలాలు, మొక్కజొన్నలు అన్నీ కింద పడ్డాయి. ఇది నా పొలం మొత్తం నేలమట్టం అయిపోయింది. అన్ని వడ్లన్నీ రాలినాయి. మొత్తం పంటంతా నష్టమైంది. దీనికి ఏమైనా ప్రభుత్వం వచ్చి చూసి మాకు ఏమైనా ఆదుకుంటారని ఆశిస్తున్నాము. మొక్కజొన్న కూడా మేము మొన్ననే కోసినాం. కంకేసి పట్టించి రోడ్డు మీద పోసినాం. రోడ్డు మీద పోసేసరికి నిన్న వానకు గాడుపు ద్వారానికి పరదాలన్నీ కొట్టుకుపోయి మొత్తం జొన్నలన్నీ తడిసినాయి. కొన్ని జొన్నలు వర్షానికి కొట్టుకుపోయినాయి. ఈ పొలాలు కూడా చాలా మంది కోసిండ్రు. చాలా మంది రోడ్ల పొంటి చిలకల ఆరబోసిన ధాన్యం మొత్తం ఖరాబ్ అయింది. అన్ని ప్రతి ఒక్కరికి తడిసినాయి. నిన్న గాడుపు ద్వారానికి పరదాలు కప్పినా కానీ పరదాలు కొట్టుకుపోయి అందరికీ తడిసినాయి, రైతులందరి.
రైతులందరూ చాలా నష్టపోయే పరిస్థితి ఉన్నది ఇప్పుడు.
రాత్రి కురిసిన అకాల వర్షానికి చెట్లు పడి ఊళ్ళో దాదాపు ఒక 10 స్తంభాలు కూలిపోయినాయి. అదేవిధంగా రైతులు ఐకేపీ సెంటర్లో పోసినటువంటి వడ్లు పట్టాలు లేచిపోయి తడిసిపోయినాయి. తక్షణమే ప్రభుత్వం తడిసిన వడ్లని కొనుగోలు చేయాలి. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి మామిడి తోటలు చెట్లు నేలగూలిపోయి కాయలు రాలిపోయినాయి. వీటిని వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని మా గ్రామం వైపు నుంచి